హాయ్ అండి, welcome back to my channel RKS kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో cabbage pakodi పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను చేసే పద్ధతిలో చేసి చూడండి, మీకు క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా సన్నగా తరిమిన క్యాబేజీ తురుముని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని మనం క్యాబేజీ తురుములో వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ హాఫ్ టీ స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ గరం మసాలా అండ్ కారం వేసుకొని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మన వెజిటేబుల్స్లో నుండి వాటర్ అనేది బయటికి వస్తుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వన్స్ కలుపుకున్న తరువాత ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఒకటేసారి వేసుకోకుండా చెక్ చేసుకుంటూ పిండి వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఇంకా పిండి పడుతుంది అన్నప్పుడు ఇంకొంచెం పిండి ఉన్నది కదా, అది గిన్నె వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పిండి ఎక్కువగా అవ్వకూడదండి, అప్పుడే మనకి పకోడీ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. పిండి ఎక్కువ అవ్వడం వల్ల మనకి పకోడీ మెత్తగా వస్తుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మూత పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పకోడీ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీని వేయించుకోవాలి. 90% వేగిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన పకోడీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పట్టుకోండి. అలాగే మిగిలిన పిండిని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా రెడీ అయిన పకోడీని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన cabbage pakodi రెడీ. ఇలా నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, cabbage pakodi అద్దిరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.